నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా Public Authority for Food and Nutrition అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా సూక్ ముబారకియాలో అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఇందులో భాగంగా 20 ఉల్లంఘనలు మరియు 1275 చెడిపోయిన గుడ్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, మానిటర్ చేయబడిన ఉల్లంఘనలో చెడిపోయిన ఆహారాన్ని విక్రయించడం, రంగు, ఆకారం మరియు వాసన పరంగా దాని యొక్క సహజ లక్షణాలను మారిపోవడం మరియు పురుగులు మరియు లార్వాలను కలిగి ఉన్న మానవ వినియోగానికి పనికిరాని ఆహారాన్ని విక్రయించడం వంటివి ఉన్నాయని చెప్పి అధికారులు తెలిపారు. ముబారకియా సూక్ ముబారకియాలో అధికారులు తనిఖీలు నిర్వహించినప్పుడు అక్కడ కుళ్ళిపోయిన గుడ్లు ఏవైతే ఉన్నాయో 1275 గుడ్లను స్వాధీనం చేసుకుంటే పురుగులు సోకిన ఆహారాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఇవన్నీ మనం చూసుకుంటే కస్టమర్లకు అందిస్తూ ఉన్నారని చెప్పి, ఇవి తిన్న కస్టమర్లు అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉందని చెప్పి అధికారులు గుర్తించారు. అలాగే యొక్క యజమానులకు మేము నోటీసులు పంపించామని చెప్పేసి, అలాగే కొన్ని షాపులు మూసివేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో తక్కువ ధరకు వస్తూ ఉన్నాయని చెప్పేసి జిలీబ్ ఆల్ సువై గాని కైతాన్ ప్రాంతంలో మనం చూసుకుంటే వీధులలో అమ్ముతూ ఉంటారు. అటువంటివి కొనుగోలు చేయకుండా ఫ్రెష్గా జమ్మియాలకు వెళ్లి అక్కడ కొరవ రేటు ఎక్కువైనా పర్వాలేదు, నాణ్యమైన ఆహారం తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.